రమాసహిత సత్యనారాయణ స్వామి కథలో మూడవది, తృతీయ అధ్యాయ. పూర్వం సత్యవాక్కు గల ఉల్కాముఖుడని రాజు ఉండేవాడు. అతను సత్ప్రవర్తన కలిగి ఉండేవాడు. అటు భద్రశీల అనే నదీ తీరమున భార్యతో కలిసి సత్యవ్రతము ఆచరిస్తూ ఉండేవాడు. అలా వ్రతం చేయుచుండగా అక్కడికి ఒక వ్యాపారం చేసే ఒక వైశ్యుడు వచ్చి, రాజా, ఇదేమి వ్రతం, దీని ఫలితం ఏమిటో చెప్పండి అని అడిగాడు. రాజు వివరంగా చెప్పి, నాకు పిల్లలు లేరు, పిల్లలు కలగటానికి చేస్తున్నాను అనగానే వైశ్యుడు, రాజా, నాకు కూడా పిల్లలు లేరు, నేను కూడా ఈ వ్రతం చేస్తాను అంటూ ఆ రోజు ఇంకా వ్యాపారానికి స్వస్తి చెప్పి తొందరగా ఇంటికెళ్ళి భార్య అయిన లీలావతికి విషయం చెప్పాడు. తనకు ఎప్పుడు సంతానం కలుగుతుందో అప్పుడే ఈ వ్రతం ఆచరిస్తానని మొక్కుకున్నాడు. కోరిన కోరికలు తీర్చే సత్యదేవుడు అతనికి ఒక కుమార్తెను ప్రస ప్రసాదించాడు. ఆపద మొక్కులు సంపద ముంపులు అని అనే మాట ఊరికే రాదు కదా. అమ్మాయికి కళావతి అని నామకరణం చేశారు. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏమిటంటే, ఈ వ్రతం ఆచరిస్తానని మొక్కున్నాడు. కోరిన కోరికలు తీర్చే సత్యదేవుడు అతనికి ఒక కుమార్తెను ప్రసాదించాడు. ఆపద మొక్కులు సంపద ముంపులు అని అనే మాట ఊరకనే రాదు కదా. అమ్మాయికి కళావతి అని నామకరణం చేశారు. కానీ వేడుకలో స్వామిని మరిచాడు. ఆ అమ్మాయి పెరిగి పెద్దదయ్యింది, యుక్త వయసు వచ్చింది. భార్య సత్యదేవుని మొక్కు గురించి ఎప్పుడు గుర్తు చేసినా అమ్మాయి పెళ్లిలో చేద్దామని దాట వేసేవాడు. తగిన వరుణ్ణి గురించి విచారిస్తూ కాంచీపురంలో గుణవంతుడు అందగాడు అయిన వయసు కుమారుడు ఉన్నాడని విని అతనితో పెళ్లి నిశ్చయించాడు. అప్పుడైనా మాట నిలబెట్టుకుంటాడా అంటే పెళ్లి సంబరంలో పడి దేవుణ్ణి మరిచాడు. దేవుడైనా సహనానికి కూడా ఒక హద్దు ఉంటుంది కదా. దాంతో నారాయణమూర్తి కోపించిన వాడై తగిన సమయం కోసం వేచి ఉన్నాడు. కొంతకాలం అయ్యాక మామ అల్లుడు కలిసి వ్యాపార నిమిత్తం చంద్రకేతు రాజకుమారుడు ఉండే రత్నసానుపురికి వెళ్ళారు. ఆడిన మాట తప్పున వయసునికి గొప్ప దుఃఖం కలగాలని సత్యనారాయణ స్వామి శపిస్తాడు. ఆ శాపవశముచే ఎవరో చేసిన నేరానికి వీళ్ళు బల బలవుతారు. కొంతమంది దొంగలు రాజుగారి ఖజానా నుండి సొమ్ము దొంగిలించి భటులు వెంటబడుతుంటే భయపడి వయసులు ఉన్న చోట ఆ డబ్బును వదిలేసి పారిపోయారు. ఇంకేముంది, ఆ భట్లు మామ అల్లుళ్ళిద్దరినీ పట్టుకుపోయారు. రాజు వారిని భయంకర కారాగృహంలో బంధించి ఉంచారు. డబ్బంతా స్వాధీనపరుచుకున్నారు. వాళ్ళ కష్టాలు అక్కడితో ఆగలేదు. సత్యనారాయణ స్వామి శాపవశాన ఇక్కడ ఇంటి దగ్గర పరిస్థితి కూడా విషమించింది. ఇంట్లో దొంగలు పడి సొమ్మంతా అపహరించారు. తినటానికి ఉండటానికి ఏమీ లేక, ఆరోగ్యం లేక ఇల్లు తిరిగి డబ్బు సంపాదించి బ్రతికేవారు. అలా తిరుగుతుండగా కళావతి ఒకరోజు ఒకరి ఇంట్లో సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తుంటే చూచి చివరి వరకు ఉండి తీర్థప్రసాదాలు తీసుకుని ఇంటికి వస్తుంది. ఆలస్యంగా ఇంటికి చేరిన తన కూతురిని ముందు విషయం వినకుండా నానా దుర్భాషలు ఆడింది తల్లి. తర్వాత విషయం విని తన తప్పు తెలుసుకుంది. అయితే అంతేకాకుండా తాము మర్చిపోయిన సత్యదేవుని వ్రతం ఇప్పుడు ఇప్పటికైనా చేయాలని నిశ్చయించింది. భర్త అల్లుడు రాకోసం ఆగకుండా వెంటనే బంధుమిత్రులతో కూడి ఆ వ్రతం నిష్ఠగా చేసి భక్తిగా దేవుణ్ణి వేడుకుంది. తన భర్తను అల్లుడిని క్షేమంగా ఇంటికి చేర్చమని కోరుకుంది. పశ్చాత్తాపానికి మించిన శిక్ష లేదని లీలావతి పశ్చాత్తాపానికి భక్తి శ్రద్ధలకు కలిగిన సత్యదేవుడు వెంటనే తగిన చర్య తీసుకున్నాడు. సత్యదేవుడు చంద్రకేతు మహారాజు కలలో కనిపించి ఆ వయసులు అమాయకులని, వారిని విడుదల చేయండి అని, వాళ్ళ డబ్బులు వాళ్ళకిమ్మని, అలా చేయని పక్షంలో అతనికి రాజ్య నష్టం, పుత్రశోకం, ధన నష్టం కలుగుతుందని చెప్తాడు. సత్యదేవుడు కోరిక రీతిగానే ఆ రాజు మర్నాడు నిండు కొలువులో తన స్వప్న వృత్తాంతం చెప్పి వయసుల్ని చెర నుండి విడిపించాడు. ఆ వయసులకు ఇక భయం లేదని, దైవ వశము వలన ఈ దుఃఖం కలిగిందని చెప్పి వాళ్ళకి స్నానపానాదులు చేయించి మంచి బట్టలు ఇచ్చి వాళ్లకు రెట్టింపు డబ్బు ఇచ్చి వెళ్ళి రమ్మని ఆశీర్వదించి పంపాడు. ఇట్లు స్కాంద పురాణ రేవాఖండే సత్యనారాయణ వ్రతకథయాం తృతీయ అధ్యాయ. ఓం తత్సత్. శ్రీ రమా సహిత సత్యనారాయణ దేవతాభ్యో నమః. గంధ పుష్పాక్షతాన్ సమర్పయామి. ధూపం సమర్పయామి. దీపం సమర్పయామి. నైవేద్యంగా కొబ్బరికాయ కొట్టాలి లేదా అరటి పండు అయినా పెట్టాలి నైవేద్యంగా. హారతి. శ్రీ సత్యస్వామికి జై.